రాష్ట్రంలో ఎన్నికల ప్రచారంలో ఎత్తులు, పై ఎత్తులు, వ్యూహాలు, ప్రతివ్యూహాలు ప్రారంభమయ్యాయి. ప్రస్తుతం జరుగుతున్న పరిణామాలు చూస్తుంటే నాన్న పులి కథలా ఉంది. నిజంగా దాడి జరిగినా ప్రజలు నమ్మాలా లేదా అన్న సందిగ్ధంలో పడిపోతున్నారు. ఇందుకు కారణం ప్రతి విషయాన్ని రాజకీయానికి ముడిపెట్టడం. శనివారం సీఎం జగన్పై జరిగిన దాడి ఇందుకు ఉదాహరణ. దాడి జరిగింది, దీనిని అందరూ ఖండించాల్సిందే. ఇది మంచి సాంప్రదాయం కాదు. ఇప్పటికే దేశవ్యాప్తంగా మోదీతో సహా అందరూ స్పందించారు, ఖండించారు. ఒక సీఎం వ్యక్తిపై ఇలా జరగటం, దాన్ని తేలికగా తీసేయడం కరెక్టు కాదు. దీనిపై విచారణ చేయాలి. నిజానిజాలు నిఘా వర్గాలు బయటికి తీయాలి. అలా కాకుండా దాడి జరిగిన మరుక్షణమే ఇది ప్రతిపక్షాల కుట్ర, chandrababu చేయించాడు, లోకేష్ స్కెచ్ అని ఆరోపణలు చేయడం హాస్యాస్పదం. ముందు అత్యవసర విచారణ చేపట్టాలి. కానీ ఆ దిశగా పోలీసు ఉన్నతాధికారుల ప్రయత్నాలు కనిపించడం లేదు. వైసీపీ నాయకులు ఆరోపణలకు Tdp నేతలు కౌంటర్ ఇస్తున్నారు. ఇది మరో కోడికత్తి డ్రామా అని, ప్రజల్లో సానుభూతి కోసమని, ఓటమి భయం నుంచి బయటపడేందుకు ఇది ఒక వ్యూహమని ఆరోపిస్తున్నారు. గెలుపు కోసం, ఓటర్ల సానుభూతి కోసం అన్న వ్యాఖ్యలు కూడా వినిపిస్తున్నాయి. కానీ అది కరెక్ట్ కాదు. ఓటర్లు విజ్ఞులు. ఎవరికి ఓటు వెయ్యాలి అన్నది వారికి తెలుసు. సానుభూతి కోసమో అయ్యో పాపమో అని చూడరు. అలా చూస్తే అలిపిరిలో chandrababu నాయుడుపై నక్సల్స్ జరిపిన దాడి అనంతరం జరిగిన ఎన్నికల్లో chandrababu నాయుడు గెలవాలి. chandrababu కూడా ప్రజల సానుభూతి కోసం దాదాపు సంవత్సరం సమయం ఉన్నా ఆరు నెలల ముందుగానే అసెంబ్లీని రద్దు చేసి ఎన్నికలకు వెళ్ళాలి. కానీ ఓటర్లు సానుభూతి చూపలేదు, ఓటమి తప్పలేదు. ఇక్కడ ప్రజలకు కావలసింది మంచి పాలన, మంచి నాయకుడు. సానుభూతికి ఓట్లు పడవు అన్నది అప్పుడే నిర్ధారణ అయ్యింది. రెండు వేల పంతొమ్మిదిలో jagan పాదయాత్రకు సానుభూతి రాలేదు, స్పందన వచ్చింది. యువకుడు ఏదో చేస్తాను అంటున్నాడు, ఒక్కసారి అంటున్నాడు, చూస్తే పోలా అంటూ అవకాశం ఇచ్చారు. అదే సమయంలో కోడికత్తి సంఘటన కూడా జరిగింది. దాని ప్రభావం ఏమీ లేదు. కేవలం jagan పరిపాలన ఎలా ఉంటుందో చూద్దామనే రాష్ట్ర ప్రజలు అవకాశం ఇచ్చారు. ఆ పరిపాలన ఎలా ఉందో ఐదు సంవత్సరాలు చూశారు. ఇప్పుడు ఎన్నికలొచ్చాయి. మరోసారి అవకాశం ఇవ్వాలని jagan కోరుతున్నాడు. అలాగే chandrababu jagan పాలనపై విమర్శలు చేస్తూ తప్పొప్పులను ఎత్తిచూపుతూ ప్రచారం సాగిస్తున్నారు. మంచి చెడు నిర్ణయించాల్సింది ఓటర్లు. నిన్న జరిగిన జగన్పై దాడి సంఘటనకు సానుభూతి ఉంటుంది. ఓటర్లు అయ్యో అని జాలి చూపించి ఓట్లు వేస్తారు అనుకోవటం అలిపిరి సంఘటనను దృష్టిలో పెట్టుకుంటే సానుభూతి అనే పదానికి ఓటర్లలో స్థానం లేదని తెలుస్తుంది. రేపు జరిగే ఎన్నికలు మంచి చెడుకు మధ్య పోరాటం. ప్రజా తీర్పు ఎలా ఉంటుందో చూద్దాం. ఎన్నికలు పూర్తయ్యే నాటికి ఇంకెన్ని ఆసక్తికర సంఘటనలు జరుగుతాయో చూడాలి మరి.